మోదీపై ఈసీ మౌనం, ప్రధానమంత్రి విద్వేషపు వ్యాఖ్యలపై గప్చుప్, స్పందించేందుకు ఎన్నికల సంఘం నిరాకరణ. నాడు ఠాక్రేపై చర్యలు, నేడేమైందని విపక్షం. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ మోదీపై ఎందుకు అంటే పూర్తి స్థాయిలో మోదీ మీద మాట్లాడేంత ఎందుకు లేదు అంటే మోడీ చేతుల్లో ఉన్నాయి కాబట్టి. అందరూ విపక్షాలు అందరూ మొత్తుకున్నారు మొన్నటి వరకు, మనం చెప్పేది ఏమన్నా కొత్తగా. కోమటిరెడ్డికే సీఎం అర్హత, రేవంత్ వ్యాఖ్యలపై సీనియర్ల మండిపాటు, భట్టి ఉత్తమ్ జానారెడ్డి సంగతి ఏంటంటే ప్రశ్న. సీఎం మాటలతో రాష్ట్ర కాంగ్రెస్లో దుమారం, తనతో పాటు సీఎం పదవికి అర్హత ఉన్నది కేవలం కోమటిరెడ్డేనంటూ రేవంత్ రెడ్డి భువనగిరి సభలో చేసిన వ్యాఖ్యలు కొత్త వివాదానికి తెరలేపాయి. సీఎం మాటలపై కాంగ్రెస్ నాయకులు లోపల రగిలిపోతున్నారు. ఇది సీనియర్ నాయకులను చులకన చేయడమేనని వారు మండిపడుతున్నారు. అసలు నిజంగా కాంగ్రెస్ పార్టీలో సీఎం అభ్యర్థి ఎవరు అంటే జానారెడ్డి గారు. జానారెడ్డి గారికి ముఖ్యమంత్రి అర్హత. దాని తర్వాత ఎవరు? షబీర్ అలీ ఉన్నాడు, మధు యాష్కి ఉన్నాడు, భట్టి విక్రమార్క ఉన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, మన గిరిజన బిడ్డ సీతక్క కూడా ఉన్నది. ఇంతమందిని కాదని కేవలం కోమటిరెడ్డికే అర్హత ఉందట. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అర్హత ఉన్నదట. ఇక వీళ్ళ పంచాయతీ తారాస్థాయికి చేరింది లోపల. అది ఎట్లున్నది అంటే ఏ క్షణమైనా బాయిలర్ వేలినట్టు వేలొచ్చు. రేవంత్ రెడ్డికి పొంగులేటి చెక్, ఖమ్మం టికెట్ పై నెగ్గిన శ్రీనివాసరెడ్డి పంతం, వియంకుడికి టికెట్ ఇప్పించుకోవడంలో సఫలం. రఘురాం రెడ్డి కోసం ఢిల్లీలో చక్రం తిప్పిన మంత్రి, అడ్డుకునేందుకు సీఎం డిప్యూటీ విఫలయత్నం. రేవంత్ భవిష్యత్తుకు ఇదొక హెచ్చరిక అంటూ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏంది అంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం కలిసి ఢిల్లీకి పోయి ఆ చర్చలలో కూకుంటే ఒక మంత్రి అండి, ఒకే ఒక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆడ కూకొని టికెట్ నాదే గంతే ఫిక్స్, ఇది ఎవడు ఏం చెప్పినా ఏ కుర్రి అన్నాడు. పోయిండు, టికెట్ తెచ్చుకున్నాడు. సీఎం మాటను పట్టించుకోలేదట, డిప్యూటీ ఇద్దరిని దేకలేదట. మన భాషలో చెప్పాలంటే ఇద్దరిని అసలు ఆ వైపు కూడా చూడలేదట. ఏ ఇచ్చేసిన హట్ జావ్ అన్నారట, అయిపోయిందట. ఘోరం ఇది. ఇది భవిష్యత్తులో పొంగులేటి తిరుగుబాటు కూడా ఏక్నాథ్ షిండే రూపంలో పొంగులేటి కూడా కావచ్చు. ఇది భవిష్యత్తుకు ఒక హెచ్చరిక రేవంత్కు. వాళ్ళ వియ్యంకుడికి టికెట్ ఇప్పించుకోవడంలో అద్భుతంగా సక్సెస్ అయిపోయాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. చెప్తున్నా కదా. ఇక మూడో టీఎంసీ వెనక తెలిసొస్తున్న కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యం, ఇచ్చంపల్లి లాంటి కుట్రలకు అదే విరుగుడు. మూడో టీఎంసీని వాడుకోవడానికి వీలుగా ముందు చూపుతో కేసీఆర్ సర్కారు డిజైన్ అంటూ కూడా చూడొచ్చు. తమిళనాడు కోసం తెలంగాణ పణం అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా చూసిర్రు మీరు. మొత్తానికి ఏం జరుగుతున్నది అనేది చెప్తా. ఏంది అంటే మన నీళ్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు చెత్త చెత్త అని చెప్పిన మేధావులందరూ వాళ్ళ నోళ్ళు చెత్త అని ఒప్పుకునే రోజు వచ్చింది. ఇంకో 15 రోజులు ఆగుర్రి, అసలు సినిమా కనబడుతుంది. దొంగలు.